హలో అండి, welcome to our channel beautiful thoughts by Lavanya. ఇది మంగళవారం వ్లాగ్ అండి. అంటే ఈ రోజుది కాదు, లాస్ట్ మంగళవారం అనమాట. ఆ రోజు అమ్మవారికి సారిచ్చామన్నమాట. అమ్మవారి కొట్టు అమ్మవారి గుడికాడ కొబ్బరికాయల కొట్లో అందరూ కలిసి ఇచ్చారనమాట. అందుకని చెప్పేసి కొట్లు ఎక్కువ ఉండవని నేను వెళ్ళలేదు, అమ్మే వెళ్ళారు. నేను ఆఫీస్కి వెళ్ళి బావకు రూట్ సర్దేసేసి వచ్చేటప్పుడు మా ఆఫీస్ బయటే ఉంటాయి ఎర్ర ఎర్రమందారం పూలు, తెల్ల మందారం పూలు ఉంటే తీసుకొని వచ్చి ఇల్లంతా శుభ్రం చేసుకున్నాను కదా అని దేవుళ్ళకి పెట్టుకున్నాను అనమాట. తర్వాత టిఫిన్ చేసాను. ఉపవాసం ఉండట్లేదు, అటు అమ్మవారి గుడికి వెళ్ళాలి, అదే కాక సాయంత్రం ఊరెళ్ళేది ఉందనమాట. అందుకని చెప్పేసి ఉపవాసం ఉండట్లేదు. ఇక ఇంట్లోనే ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ పిండి పునుగులు వేసేసాను అనమాట, మైదా పిండి అవి కలిపేసి. ఇక మధ్యాహ్నానికి వచ్చేసేమో పిల్లలిద్దరే కదా అని చెప్పేసి ఒక ఎగ్ నేను ఇంట్లో ఓన్లీ వన్ ఎగ్గే ఉందనమాట. అది ఫ్రై చేసేసి దాంట్లోనే కొంచెం రైస్ వేసేసి కలిపేసేసి ఇద్దరికి క్యారేజీ పెట్టేశాను. ఇక బావేనైనా కాబట్టి బయట ఏమైనా తెచ్చేసుకుందామని బావకు కాల్ చేసి రైస్ వండుతాను బావ, ఏదైనా కూర తీసుకొచ్చేసి అని చెప్పాను. కానీ అనుకోకుండా మేము పైన గుడిపైనే భోజనం చేసామన్నమాట. ఇక బావ ఏం చేశారంటే గుత్తి వంకాయ కర్రీ తీసుకొని వచ్చారు. ఇక నేను ఈ క్యారేజ్ అవన్నీ కట్టేసేసి పిల్లలకి స్కూల్లో పెట్టేశాను అనమాట. నేను పిన్ని కలిసి కొట్టుకాడికి వెళ్ళాము. అమ్మ అమ్మమ్మనేమో పైన ఆటో ఎక్కిచ్చేసాను. ఆటో ఎక్కేసి అమ్మమ్మ కొట్టుకాడికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ముగ్గురిని క్యారీ చేయలేను అనమాట, ఇద్దరు వన్ సైడ్ కూర్చుంటారు కదా అని. ఇక పిన్నిని కూడా తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత పిన్ని అమ్మకు ఫోన్ చేసింది అనమాట, ఎక్కడున్నావు అక్క ఏంటి అని. యాక్చువల్గా ఇది ఒక ఫస్ట్ సంవత్సరం చేసినప్పుడు అనుకుంటా, అంటే డప్పులు అవి పెట్టకపోతే ఒకళ్ళ మీదకి అమ్మవారు వచ్చి నాకు డప్పులు పెట్టాలని అన్నారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం సారికి డప్పులు పెడతారనమాట. ఇక వాళ్ళ కాదా మా సంబరమా కాదా అని వచ్చేది చూస్తున్నాను. ఆ తర్వాత అమ్మవారిని అలా రెడీ చేశారు. ఇక ఫస్ట్ ఏంటంటే కృష్ణానదిలోనే ఏది పెట్టినా సరే ఫస్ట్ కృష్ కృష్ణానదికి కృష్ణమ్మ వారికి పసుపు కుంకుమ ఇచ్చి అక్కడ తర్వా అక్కడ నుంచి తర్వాత కింద ఘాట్ రోడ్డు దగ్గర అమ్మవారు ఉంటారు కదా, ఆ అమ్మవారికి కూడా పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాతే కొండపైన అమ్మవారి గుడికి వెళ్తారనమాట. వీళ్ళందరూ చూసారా, ఆ అమ్మ పాదాల దగ్గర కృష్ణానది అమ్మ ఒడ్డు దగ్గర ఒడ్డు మీద బతికే వాళ్ళమేనండి మేమంతాను. ఇప్పుడు ఇప్పుడు వరకు నా పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా నన్ను ఇప్పుడు వరకు మా అమ్మ అస్సలు కొట్టుకాడికే రానివ్వలేదు. ఈ సంవత్సరం మొన్న అమ్మ వాళ్ళు కుంభమేళాకి వెళ్ళిన కాడ నుంచి నేను వెళ్తున్నాను. ఎందుకంటే అమ్మ కొంచెం హెల్త్ బాగోట్లేదు, కొంచెం సపోర్ట్గా ఉందాము. మా సపోర్టు తీసుకునేలాగా ఉండదు అమ్మ. ఎందుకంటే అమ్మ నాన్న ఇద్దరు కష్టపడి మమ్మల్ని మమ్మల్ని ఇంత చేశారు. ఎప్పుడైనా కావాలంటే తమ్ముడే వెళ్ళి అమ్మకి నిలబడతాడు అనమాట. ఏంటంటే షుగర్ ఉంది ఎక్కువ చేయలేదని చెప్పేసి శుక్రవారాలు ఆదివారాలు తమ్ముడే వెళ్తాడు. ఇక అమ్మ ఏమన్నదంటే ఇలాగ దగ్గర ఎలాగ ఉన్నాను కదా నేను వస్తాలే అమ్మ ఉంటాను అన్నాను. తమ్ముడు కూడాను హైదరాబాద్కి ఇంటర్న్షిప్కి వెళ్ళడం వల్ల నేను వెళ్తున్నాను అనమాట. అయితే కుంభమేళాకి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళు అప్పుడు ఒక ఫైవ్ డేస్ ఏమో వెళ్ళాను కొట్టుకి, త్రీ డేస్. తర్వాత ఇప్పుడు మొన్న అమర్నాథ్ వెళ్ళారు మే లెవెన్త్న. అప్పటి నుంచి ఇంక అమ్మ వెనకాలే ఉన్నాను అనమాట. అమ్మ అసలు బాగా తగ్గిపోయారు, హెల్త్ ఏం బాగోట్లేదు. వెనకాల నేను ఇంట్లో ఉన్న ఖాళీనే, బావకి రూట్ సర్ది రా వచ్చాక ఖాళీగానే ఉంటాను కదా, అందుకని చెప్పేసేసి అమ్మ వెనకాలే వెళ్తున్నాను. ఇంకా అందరూ కూడాను అమ్మకున్న రెస్పెక్ట్ వల్ల మమ్మల్ని చాలా బాగా చూస్తారనమాట. ఇక కృష్ణానది దగ్గర అక్కడ మొత్తం అమ్మవారికి ఆ పసుపు కుంకుమ అన్నీ సమర్పించేసి కొంచెం పూజ చేసి కొబ్బరికాయ కొట్టి హారతి అవన్నీ ఇచ్చిన తర్వాత ఆ అమ్మవారికి పెట్టాల్సిన చీర, పసుపు కుంకుమ, గాజులు, పళ్ళు ఇవన్నీ కలిపి ఒకే ప్లేట్లో పెట్టి ఇంకా అందరూ పట్టుకొని వెళ్ళి ఆ కృష్ణానది అమ్మకి సమర్పిస్తారనమాట. అయితే ఇక్కడ ఎలా అంటే నార్మల్గా ఏదైనా వ్యాపారం చేసుకునేటప్పుడు కంపల్సరీగా అక్కడ పక్కన వాళ్ళతో కొంచెం మాట అటు ఇటు ఇలాంటివన్నీ ఉంటాయి. ఏ వ్యాపారమైనా కామన్ అది. వ్యాపారమే కాదు, ఏదో ఒక షాప్లో వర్క్ చేసే వాళ్ళకైనా ఎవరికైనా సరే ఇట్లా ఉంటుంది. కానీ ఇలాంటి ఈవెంట్స్ ఏమైనా వచ్చినప్పుడు మాత్రం అందరూ ఒకే చేతి మీద ఉంటారు చూడండి, అది గ్రేట్ అనమాట. ఇవి వీళ్ళందరూ ఒకే పలంగా ఉండి ఇలా చేస్తుంటే ఏదో ఒక ఫ్యామిలీలో నుంచి చేస్తున్నారు, ఒక ఫ్యామిలీకి సంబంధించింది ఇది అన్నట్టుగా ఉంటుంది. నాకైతే ఇట్లాంటివి చూసినప్పుడల్లా భలే మనసుకి ఆనందంగా ఉంటుంది అనమాట. ఇక అందరూ కలిసి అమ్మను కూడా పిలిచారనమాట. సువర్ణ రామ్మ పట్టుకో, ప్లేట్ పట్టుకో అంటే ఇక అమ్మ వెళ్ళి పట్టుకొని ఇంకా కృష్ణానదిలో పసుపు కుంకుమ అవన్నీ వదిలేసి ఇక అమ్మ చీరని ఇట్లా విప్పి కృష్ణానది అమ్మకి సమర్పించారనమాట. ఇక ఇచ్చిన తర్వాత ఆ సూర్యభగవానుడికి దండం పెట్టుకొని బయలుదేరాము. ఆ రోజు ఎండ బాగానే ఉంది, కానీ ఇది సమర్పించే టైంలో అంతగా ఎండ లేదనమాట. ఇంకా సూర్యభగవానుడికి దండం పెట్టేసేసుకొని వీళ్ళందరూ మళ్ళీ పైకి వచ్చేసారనమాట. పైకి వచ్చేసిన తర్వాత అంటే ఒక టెంట్ లాగా వేసి ఆ లోపల డెకరేషన్ పెట్టి చేసి అమ్మవారి ప్రతిమను పెట్టి అక్కడ మేము తీసుకొచ్చిన అందరూ తీసుకొచ్చిన సారని పెడతారనమాట. ఆ అమ్మవారిని స్వీకరించిన తర్వాత పైకి తీసుకెళ్తాము. ఇక ఆ లోపల అమ్మవారికి అవన్నీ సమర్పించిన తర్వాత మేము ముగ్గురం కలిసి ఫోటో దిగాము. అమ్మమ్మ నేను లోపలికి రానులేనమ్మ, పైనే ఉంటానని ఆగారు. అయితే నా ఫోన్ ఒకరికి ఇచ్చి ఫోటో తీయమంటే అలాగ మధ్యలో స్తంభం వచ్చేసినా తీసేశారనుకోండి. ఇవైతే ఐటమ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొని వచ్చారనమాట. ఒక్కొక్కరు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం తెస్తారు, ఎట్లా తెస్తారు ఏంటనేది వాళ్ళ ఇష్టం. నేను ఒక ఐటెం తీసుకుందామని టూ ఇయర్స్ నుంచి అనుకున్నా, నాకు అవ్వట్లేదు. ఏంటంటే ఆ అమ్మ నేను తీసుకెళ్లాల్సింది నేను అంత పెద్ద మొత్తంలో పెట్టలేను, అలానే ఎక్కువ బడ్జెట్ ఉండే ఐటెం కూడా కాదు. కాకపోతే నాకు ఇది అవ్వట్లేదు అనమాట. ఇయర్ ఏంటంటే అందరం ఊరు వెళ్తాం కదా, అందరికన్నా ముందు మేము ఇంకొంచెం ముందు వెళ్ళి వేరే ఊరు చూసుకొని వాళ్ళకి మధ్యలో కలుద్దాం అన్నట్టుగా నేను ఆ ఐటెం పెట్టలేకపోయాను. అంటే కంపల్సరీగా పైకి వెళ్ళాలి, కొండపైకి వెళ్ళాలన్నట్టుగా, కానీ తప్పలేదు, పైకి వెళ్ళాను. ఏంటో అమ్మ అలా రానిచ్చేసుకున్నారు. ప్రతి మంగళవారం నా పూజ చేస్తావు, ఈ మంగళవారం పూజ చేయకపోయినా రావా అనుకొని ఉన్నారో ఏమో, నన్ను నన్ను ఇంకా అలా పైకి రప్పించేసుకున్నారనమాట. ఇక వెళ్ళిపోయాము అందరితో పాటు కలిసి.
ఇక ఈ పైకి వెళ్ళిన తర్వాత ఎవరి సారి వాళ్ళు పట్టుకున్నారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను ఒక రెండు తీసుకెళ్దాం అనుకోని రెండు తీసుకెళ్ళాను అనుకోండి, అవి నేనే పట్టుకోవాలని ఉండదు, ఎవరైనా పట్టుకుంటారు, ఎవరైనా సాయం చేస్తారనమాట. ఇక అందరం కలిసి బయలుదేరామన్నమాట. ఫస్ట్ ఇంకా కృష్ణానది అమ్మకి సమర్పించేసాం కదా, అక్కడ నుంచి ఇక కింద ఘాట్ రోడ్ దగ్గర అమ్మవారికి ఇవ్వాలి. ఇక మేము వెళ్ళేపటికి లోపల చాలా క్రౌడ్ ఎక్కువ ఉన్నారనమాట. నేను పిన్ని వెళ్ళడం లేట్ అయింది, అమ్మ మాత్రం కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయారు. ఏంటంటే అమ్మ ఏం పెట్టాలో అని ముందే అనుకోవాలా, ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి మనకి ఇక్కడ కృష్ణ స్వీట్స్ ఉన్నాయి కదండి, వంగవీటి రంగా గారి ఇంటికాడ, అక్కడ వెళ్ళి స్వీట్స్ తీసుకొని వచ్చిందనమాట అమ్మ.
అమ్మమ్మేమో పసుపు కుంకుమ తీసుకొని వచ్చారు, పిన్నేమో గాజులు తీసుకొని వచ్చారు. ఇక నేను ఆ ప్లాన్లో ఉన్నాను కాబట్టి నేనేం అనుకోలేదు. ఇక నా నాదేంటో ఇక అమ్మవారికి తెలుసు కాబట్టి నాకు కుదరలేదు కాబట్టి ఇంకా అన్ని ఆమె క్షమించేసిద్ది అనుకో నేను ఊరుకున్నాను అనమాట. ఇక వెళ్ళిన తర్వాత అమ్మ కొబ్బరికాయ ఏదో కొట్టారు, మేమేం కొట్టలేదులేండి, ఎందుకంటే ఆ అనుకోలేదు, తీసుకొని వెళ్ళలేదు అనమాట. ఇక ఒక కొబ్బరికాయ ఉంటే అమ్మ పెద్దది కదా, అమ్మతో కొట్టించేసాము. ఇక వీళ్ళందరూ బయలుదేరుతున్నారా చక్కగా, అసలు ఆ వెళ్ళే దారంతా మేళాలు అవన్నీ డప్పులతో వెళ్తుంటే ఆ ఇప్పుడు నార్మల్గా మనం కొంచెం దూరం నడవాలని అలసిపోతాం, ఇలాంటి టైంలో ఎంత దూరం నడిచినా నడవాలి అని అనిపిస్తుంది కదా. అయితే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేటప్పుడు మాత్రం మరి మా అమ్మేమో చిన్నది నా నా ఎంగేజ్మెంట్లో మేము స్వీట్లు అన్ని సర్దుకున్న ఒక ప్లాస్టిక్ ప్లేట్ తెచ్చిందనమాట. అది బరువు ఆపదు, అది కాక అన్ని సపరేట్ సపరేట్గా పట్టుకోవాలని చెప్పేసి అమ్మ కొబ్బరికాయ కొట్టిన తర్వాత విడిగా ఒక పసుపు కలిపిన ప్లేట్ ఉంటే బేషన్ లాంటిది దాన్ని కడిగేసి ఇచ్చిందనమాట. దాంట్లోనే పిన్ని అమ్మ తెచ్చిన స్వీట్స్ ప్లేట్ అండ్ అలాగే అమ్మమ్మ తెచ్చిన పసుపు కుంకుమ, పిన్ని తెచ్చిన గాజుల తోడ ఇవన్నీ కలిపేసి పెట్టేసింది అనమాట. ఇంక ఈ తోడ మా ముగ్గురు మీద ఆ నలుగురు మీద ఇది ఒక్క ప్లేటే కాబట్టి మార్చి మార్చి పట్టుకున్నాం అనమాట. కాసేపు నేను, కాసేపు పిన్ని, కాసేపు అమ్మ అలా పట్టుకున్నాం. ఇంకా అమ్మమ్మ పట్టుకోలేరు, బరువుగా ఉంది అందుకని చెప్పేసి పట్టుకోలేరు అని చెప్పేసి తీసుకొని వచ్చేసాం అనమాట.
మీరు మొదలు పెట్టండి పెద్దమ్మ, పెద్దమ్మ మొదలు పెట్టండి.
ఆహా ఆపు
ఎండెక్కిపోయిందిలే అమ్మాయి.
ఇలాగ సంబరం వెనకాల వచ్చేసిన తర్వాత కింద ఆ మెట్లు పూజ చేసే మెట్ల దగ్గర కూడా అమ్మవారికి తీసుకొచ్చినవన్నీ సమర్పించారు. హారతి ఇచ్చేసి ఇంకా కొండపైకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని కింద ఆరో ఫ్లోర్లోకి వచ్చాక మళ్ళీ అక్కడ అమ్మవారికి చూపించిన తర్వాత ఇక అన్నీ పంచుకుంటారనమాట. బట్ మేమేంటంటే అమ్మవారి దర్శనం చేసుకున్నాక ఇక బాగా ఆకలేస్తుంది, ఉండలేము, అమ్మకి అమ్మమ్మకి షుగర్ ఉంది, అప్పటికే వన్ దాటిపోయిందని చెప్పేసి ఫస్ట్ కింద దిగి వచ్చేసి థర్డ్ ఫ్లోర్ నుంచి వెళ్ళి ఆ మెట్లు దిగి అలాగా ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళి భోజనం చేసేసామన్నమాట. ఇక మేము భోజనం టయానికి పైన వీళ్ళందరూ పనిచేసుకొని వచ్చేసారు. ఇంకా మేము ఏం చేయ చేయాలో తెలియక కింద కూర్చొని కింద స్టార్టింగ్లో నుంచున్నాము మెట్ల దగ్గర. ఇక వస్తున్న యాత్రికులు ఉంటారు కదా, వాళ్ళకే మనిషికి ఒక నాలుగు గాజులు అండ్ అలాగే రెండు స్వీట్స్ అలా ఇచ్చేసామన్నమాట. మిగిలినవి తీసుకొని వచ్చి ఇంకొక సైడ్ కొట్లు ఉన్నాయి కదా, ఆ రోజు సారి కానివి వాళ్ళ వాళ్ళకి కూడాను పనిచేసి మిగిలినవి ఇంటికి తెచ్చుకున్నాం అనమాట. ఇక ఆ తర్వాత నుంచి ఇక ఊరు వెళ్ళడానికి ప్రయాణం. ఊరికి అంతా అదే బట్టలన్నీ సర్దేసేసుకొని ప్రిపేర్గా ఏమి లేను నేను. అప్పటికప్పుడు ఏ డ్రెస్ చేతికొస్తే ఆ డ్రెస్ పెట్టేద్దాం అన్నట్టుగా ఉన్నాను అనమాట. అందుకని చెప్పేసి సర్దేసుకుందామని ఇంటికి వచ్చేసాము. వచ్చేసేటప్పుడు పైన మాతో పాటే వేరే వాళ్ళు కూడా సారి తెస్తారు కదా, ఆ అమ్మవారు పెట్టారనమాట. చీరలు తీసుకుందామని చూసాం కానీ నచ్చకొచ్చేసాము. అంతకుముందు చెల్లి పెళ్లి సారి అక్కడే తీసుకున్నాము. ఇక వచ్చేసిన తర్వాత అందరం రెడీ అయిపోయి ఇక స్టేషన్కి వెళ్ళిపోయి ట్రైన్ ఎక్కేసాము రాయగడకి నైట్ ట్వెల్వ్కి అనమాట. మార్నింగ్ అక్కడ సెవెన్ ఆ టైంకి దిగాము. సెవెన్ కాదు క్వార్టర్ టు ఎయిట్కి అనుకుంటా దిగాము. ఏ ఊరు వెళ్ళాము ఏంటి అన్నది next video long video post చేస్తాను, దాంట్లో చూసేసేయండి. ఇక అమ్మని అమ్మకి మిడిల్ బెర్త్ వచ్చింది. అది అమ్మ బాగానే ఎక్కిపోయింది కానీ నాకు అప్పర్ బెర్త్ వచ్చింది. దానికి ఎక్కడానికి మిడిల్ బెర్త్ వచ్చిన అంత నా ఏజ్ ఉన్న అమ్మ అమ్మాయి ఎక్కిపోయింది. నేను మాత్రం నానా తిప్పలు పెట్టాను అనుకోండి మా బావని. మా బావ అక్క పట్టుకొని ఎక్కించి అబ్బబ్బబ్బా నాకు అలాంటి హైట్లు ఎక్కాలంటే భయం అనమాట. అది కొంచెం హైట్గా అనిపించింది, నాకేంటో చాలా భయం వేసింది. ఇక మా పిన్నిల విషయం చెప్పాలంటే వాళ్ళ మీద ట్వంటీ ఇయర్స్ చిన్నదాన్నైనా సరేను నాకన్నా చాలా యాక్టివ్గా వాళ్ళే ఉంటారనమాట. వాళ్ళు నాకు పిల్లలా, నేను వాళ్ళకి అమ్మైనా నాకైతే అర్థం అవ్వదు. ఎంత యాక్టివ్గా ఉంటారండి బాబు మా ఇద్దరు పిన్నులు మాత్రం. సరే వాళ్ళ యాక్టివ్నెస్ కూడా చూసేశారు కదా. ఇక ఏమైనా ఉంటే గనక మళ్ళీ రేపు మాట్లాడుకుందాం రేపటి లాంగ్ వీడియోలో. అంతేనండి వీడియో, ఉంటాను, బాయ్ బాయ్. మా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళామన్నమాట. ఏంటి ఏ వీడియో అంటే ఏ ఊర్లో వెళ్ళామన్నది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేసేస్తాను. నన్ను మీరందరూ చాలా బాగా ఆదరించాలని కోరుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ కంటిన్యూగా పెట్టాలనే చూస్తున్నాను. మీ సపోర్ట్ ఉంటే పెడతా ఉంటాను. ఓకేనండి, ఉంటాను, బాయ్ బాయ్.